మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్లోని మీ సేవా కేంద్రం వద్ద గల తెలంగాణ తల్లి విగ్రహం వద్ద ఈరోజు ఉదయం తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు అల్వాల్ కాంగ్రెస్ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ఇటీ కార్యక్రమంలో ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు పాల్గొన్నారు. ఆయన తెలంగాణ తల్లిని పూలమాలతో ఘనంగా సత్కరించారు. తెలంగాణ పోరాట యోధుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ చిత్రపటానికి కూడా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జాతీయ జెండా ఎగురవేసి జాతీయ గీతం ఆలపించారు. తెలంగాణ పోరాటానికి అమరులైన వారికి శ్రద్ధాంజలి ఘటించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి తెలంగాణ వచ్చేంత వరకు పోరాడినటువంటి యోధులను సాలువాలతో, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి కుటుంబాలను ప్రభుత్వం తరపున ఆదుకుంటామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నూట ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్, చంద్రశేఖర్, నిమ్మ అశోక్ రెడ్డి, తోట లక్ష్మీకాంత్ రెడ్డి, కొండల్ రెడ్డి, సిఎల్ యాదగిరి, ఆరేపల్లి రాజసింహారెడ్డి, కొండల్ రెడ్డి, నాగేశ్వరరావు, బబితా, గాయత్రి, శశికళ, కవిత, లావణ్య మరియు ఇతర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जनगण मंगल नायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।